మధ్య చూసే ఉంటారు చంద్రబాబు నాయుడు గారికి నా మీద కోపం బాగా వక్కు వస్తా ఉంది గమనించే ఉంటారు ఆయన మాటల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయనకు హై బీపీ వస్తా ఉంటది గమనించే ఉంటారు ఏవేవో తిరుతూ ఉంటాడు శాపలార్థాలు పెడతా ఉంటాడు నాకేదో అయిపోవాలని కూడా అంటూ ఉంటాడు కోరుకుంటూ ఉంటాడు రాళ్ళు వేయండి అంతం చేయండి అని కూడా పిలుపునిస్తా ఉంటాడు ఈ పెద్ద మనిషి ఎందుకు అంతగా నా మీద కోపం ఎందుకు అంతగా నా మీద కోపపడుతున్నాడు అని అంటే మీకు తెలుసా అక్క తెలుసా చెల్లెమ్మా ఎందుకు అంతగా చంద్రబాబు నాయుడికి నా మీద కోపమా ఎందుకంటే నేను చంద్రబాబును అడగకూడని ప్రశ్న అడిగా అడగకూడని ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడిగా అదేమిటో తెలుసా బాబు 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 చెరువులో కొంగ మాదిరిగా చేపలను తినేందుకు ఎదురు చూస్తూ ఇంకో పక్క జపం చేస్తా ఉన్నట్టుగా నటిస్తావెందుకయ్యా కొంగ కొంగ జపాలు చేస్తూ అని అడిగా ఇలా అడగడం తప్ప అడగడం తప్పావా అడగడం తప్ప తమ్ముడు మరి బాబు మరి చంద్రబాబు నీ పేరు చెబితే పేదలకు గుర్తుకు వచ్చే స్కీమ్ ఏదైనా కూడా ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా నీ పేరు చెబితే పేదలకు గుర్తుకు వచ్చే ఒక్కటంటే ఒక్కటైనా ఒక్కటంటే ఒక్క మంచైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా ఆయన చేసిన మంచి ఏ పేదలకు గుర్తుకు రాకపోగా చంద్రబాబు పేరు చెబితే మాత్రం గుర్తుకొచ్చేటివి ఏమిటో తెలుసా వెన్నుపోట్లు మోసం కుట్రలు ఇవి మాత్రం చంద్రబాబు పేరు చెబితే ఎవరికైనా కూడా గుర్తుకొచ్చేటివి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి